బాపట్ల జిల్లా చీరాల ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో అదనపు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ టీపీ వెంకటేశ్వర్ విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాల పట్టణం ప్రసాద్ థియేటర్ పువ్వాడవారి వీధుల్లో మువ్వల శివప్రసాదరావు ఇంటిలో నిన్న దొంగలు పడి నూట ఇరవై ఐదు సవర్ల బంగారం ఒక లక్ష యాభై వేల డబ్బులు దోచుకొని పోవడం జరిగింది ఇందులో నిందితులను గుర్తించి అరెస్టు చేసి వారి నుండి చోరికి గురైన నగదును డబ్బులను స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ నేరంలో మువ్వల సాంబా శివప్రసాదరావు కుటుంబంలో సన్నిహిత సంబంధాలు ఉన్న ఆజాద్ తన ఇద్దరు మిత్రులు అయిన షేక్ ఆజాద్ పఠాన్ మునీర్ వివిధ లోన్ యాప్స్ లోన్ తీసుకుని అవి చెల్లించే పరిస్థితి లేకపోవడంతో మువ్వల శివప్రసాదరావు ఇంటిలో చొరబడి దొంగతనం చేశారు ఈ నేర సమాచారం అందుకున్న ఒకటవ పట్టణ సీఐ నూరేపల్లి సుబ్బారావు తన సిబ్బందితో కేసును ఇరవై నాలుగు గంటల్లో ఛేదించారు నిందితులను గుర్తించి అతి తక్కువ సమయంలో అరెస్టు చేసి వారి నుండి చోరీకి గురైన నగలు నగదును రికవరీ చేయడానికి ప్రత్యేక టీంను ఏర్పాటు చేసిన డీఎస్పీ మొహమ్మద్ మొహినుద్దీన్ సిబ్బందిని అభినందిస్తూ జిల్లా ఎస్పీ తుషార్ దూడి రివార్డులను ప్రకటించడం జరిగింది ఎనిమిది గంటలకి దొంగతనం జరిగింది అనేది మనందరికీ తెలుసు ఈ నేపథ్యంలో శివప్రసాద్ అనే ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది హాస్పిటల్కి వెళ్ళినప్పుడు దొంగతనం జరిగింది వాళ్ళు హాస్పిటల్కి వెళ్లారు ట్రీట్మెంట్ తీసుకోవడానికి భార్యాభర్తలు ఇంటికి రాగానే ఇంట్లో చూస్తే బీరు అంతా తీసుంది కల్పులన్నీ తీసున్నాయి వాళ్ళు వెంటనే వాళ్ళ ఇంట్లో బంగారం పోయిందని డబ్బులు పోయినాయని గ్రహించి గా పోలీస్ స్టేషన్ కావడం జరిగింది పోలీస్ టీము గా ఆ నేర స్థలానికి వెళ్ళడం జరిగింది నేరస్థలాన్ని పరిశీలించారు పోలీస్ టీమ్ తో కూడా వచ్చింది నేపథ్యంలో టౌన్ ఇన్స్పెక్టర్ గారు గారు అలాగే రాజలక్ష్మి టీం వాళ్ళ మోహిద్దీన్ గారు ఈ విషయం తెలియగానే టీంను ఫామ్ చేయడం జరిగింది మన జిల్లా ఎస్పీ తుషార్ డూడీ గారు కూడా వెంటనే ఆ ఇన్స్పెక్టర్ ని ఆదేశించి ఏ విధంగా అయినా పట్టుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈ నేపథ్యంలో ఇద్దరు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది మొదటి వాడి పేరు షేక్ ఆజాద్ రెండోవాడు పేరు పఠాన్ మునీర్ వీళ్ళిద్దరూ కూడా నవాపేట చెందినవాళ్ళే దీంట్లో షేక్ ఆజాద్ అనేవాడు కరెంటు పని వచ్చి వాడికి వాస్తవానికి వీళ్ళిద్దరూ ఈ బ్యాంక్ లోన్లు ఫైనాన్స్ లోన్లు చాలా అప్పులు తీసుకుని ఎనిమిది లక్షల రూపాయల దాకా అప్పులు పాలైపోయారు వీళ్ళు ఈఎంఐలు కట్టలేక వీళ్ళు ఒక ప్లాన్ చేశారు ప్లాన్ చేసిన తర్వాత ఈ అజాద్ అనేవాడు ఆల్రెడీ ముందుగానే డిసైడ్ చేశారు ఈ శివ ఇంట్లో డబ్బులు ఉన్నాయి వీళ్ళ ఇంట్లో లేనప్పుడు మనం దొంగతనం చేయాలనుకుని మొదటి మొదటి దొంగతనం కాబట్టి వాళ్ళకి అభియానం వచ్చింది ఇద్దరు కలిసి ఈ అజాద్ ఇంటికి వెళ్ళారు శివ ఇంటికి వెళ్ళారు అజాద్ అప్పుడే ఆ కరెంటు పోవడము ఈ కరెంటు పని తెలుసుండడం వల్ల ఈ శివ అంటే ఇంటి యజమాని అయ్యా కరెంటు పోయింది చూడమని చెప్పడము ఆ సమయంలో ప్లాన్ ప్రకారమే వీడు మునీర్ అనేవాడిని ఈ కరెంటు తీసేసి ఇంట్లోకి నువ్వు వెళ్ళి దాక్కోరా నేను కరెంటు పని చేస్తున్నట్టు చేస్తా నేను కరెంటు తీసేస్తాను కాసేపు అయిపోయిన తర్వాత వాళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత మనం దొంగతనం చేద్దామని ప్రీప్లాన్గానే చేసుకుని వీడు కావాల్సిన కానీ కరెంటు తీసేసాడు ఈ యజమాని ఎప్పుడైతే ఉన్నాడో గమనించి అరే బాబు కరెంట్ రిపేర్ చేయరా అన్నాడు వీడు కరెంట్ రిపేర్ చేస్తున్న సమయంలో మునీర్ అనేవాడు ఆ ఇంట్లో దూరి దాక్కున్నాడు తర్వాత మళ్ళీ కరెంట్ లైట్లు వచ్చిన తర్వాత అందరు తెలిసినట్టుగానే తాళాలేసి ఈ అజాద్ అనేవాడు ఆ శివ ఇంటి యజమాని బయటకు వచ్చేసరికి వీడు హాస్పిటల్కి వెళ్ళారు వీడు బయటకు వచ్చినట్టు నటించాడు వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళంగానే మళ్ళీ అజాద్ అనేవాడు లోపలి నుంచి మునీరు అనేవాడు తలుపు తాళం తీయటం లోపలికి ఉండటం లోపల బీరువాలో ఆ ఎక్కడెక్కడ వస్తువులు అన్నాయి అనేది అజాద్కు తెలుసు ఎందుకంటే ఆ ఇంటికి పోతూ వస్తూ ఉంటాడు సో ఆ యొక్క నగలో బీరువాలు తీయటం దాంట్లో సుమారుగా నూట ఇరవై ఐదు సంవరాలు గోల్డ్ తీసుకోవడం అట్లాగే క్యాష్ లక్ష యాభై వేల ఉంటే తీసుకుని బ్యాగులు వేసుకుని బయటికి రావడం వీళ్ళిద్దరు పారిపోవడం జరిగింది వెంటనే మన టౌన్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు గారు క్రూ స్కీమ్ తుషార్ డ్యూడీ ఆదేశాలు ఎస్పీ గారి ఆదేశాల మేరకు వెళ్లడం ఆ క్రూ స్కీమ్ ద్వారా ఫింగర్ ప్రింట్స్ సంపాదించడం సీసీ ఫుటేజెస్ ద్వారా ఎవరెవరు తిరిగారని గమనించడం దాని ద్వారా మనకి ఫూమ్స్ రావడం జరిగింది వీళ్ళ యొక్క సీసీటీవీల్లో వీళ్ళు కనపడడం జరిగింది వెంటనే వీళ్ళని క్యాచ్ చేసి పట్టుకోవడం జరిగింది నిన్న కొత్తపాలెం గ్రామంలో పట్టుకున్నారు వీళ్ళ దగ్గర ఈ బ్యాగ్లో ఇంటాక్ట్గా ఏదైతే దొంగతనం చేశారో